ఎంత టైం దొరికితే అంత టైం దువా చేసుకోవడం కోసం, ఖురాన్ చదవడం కోసం ప్రయత్నిస్తూ ఉంటామన్నమాట. ఇక Namaz కోసం <clears throat> ఈమాన్ అవసరం, Namaz కోసం విశ్వాసం అవసరం, మరియు Namaz కోసం పరిశుభ్రత అవసరం, Namaz కోసం సుత్రా అనేది గుర్తుపెట్టుకోవాలి, Namaz కోసం గుసుల్ లేదా జనాబత్ అవసరం. నమాజు ఒక టైం పద్ధతి ఉంది, ఒక టైం సెన్స్ నేర్పిస్తుంది. మరియు Namaz కొన్నిసార్లు కొన్ని సమయం సందర్భం లేనటువంటి కొన్ని నఫిల్ సున్నత్ నమాజులు కూడా ఉన్నాయి, అవేంటో కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరియు Namaz కిబ్లా దిక్కు ఎటువైపు ఉందో దాన్ని చూసుకోవాల్సిన అవసరం ఉంది. నమాజులో తక్బీర్, కియామ్, రుకు, సజ్దా, తషహుద్, అత్తహియాత్, దరూద్, ఖురాన్ చదవటం మరియు దువాలు, ఇంకా ఇటువంటివి అనేకం ఈ యొక్క నమాజులో ఉన్నాయి. ఈ యొక్క నమాజులో జమాత్ ఉంటుంది, ఈ యొక్క నమాజులో లైన్లు ఉంటాయి, ఈ యొక్క నమాజులో కుసు ఔర్ కుజు ఏకాగ్రత ఉంటుంది. ఇదే నమాజులో ఇస్లాం, ఈమాన్, ఇఖ్లాస్తో కలిగి ఉండాలి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి జిబ్రీల్ అలైహిస్సలాం గారు వచ్చి అడిగినటువంటి క్వశ్చన్, జిబ్రీల్ హదీస్ అనే పేరు మీద ఇది చాలా మషహూర్, ఇది మనందరికీ కూడా తెలుసు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అడుగుతారు జిబ్రీల్ అలైహిస్సలాం గారు వచ్చి, ఇస్లాం అంటే ఏంటి, ఈమాన్ అంటే ఏంటి, ఇఖ్లాస్ అంటే ఏమిటి? ఇస్లాం అంటే 5 విషయాలు. ఒకటి కల్మా, అషదు అన్న లా ఇలాహు ఇల్లల్లాహు వా అషదు అన్న ముహమ్మద్ అబ్దుహు వా రసూలుహు. అల్లా తప్ప ఆరాధనకు అర్హులు ఎవరూ లేరు, ఎవరు కారు, ఆయనే సృష్టికర్త, దేవుడు, భగవంతుడు ఒకే ఒక్కడు ఆయనే. మరి ఆయన ఇద్దరు కాదు, ఆయన ముగ్గురు కాదు, ఆయన ఎలాంటిది ఏదీ లేదు. ఆయనకి కునుకు, నిద్ర, ఆకలి ఇటువంటివి, మరి పడుకోవటం, లేవటం, మరణం, జన్మించటం ఇటువంటివి ఏవి కూడా అల్లాకి ఉండవు. ఆయన ఎప్పుడు ఆయన ఎప్పుడు మెలకునే ఉంటాడు, నిద్రపోడు, ఆయనకి ఆహారం అవసరం లేదు. ఆయన సృష్టించిన సృష్టిలో వాటికే వీటి అవసరం, ఆ సృష్టికర్తకి వీటి యొక్క అవసరాలు ఏవీ లేవు అని ఖురాన్ తెలియజేస్తూ ఉంది. అదేవిధంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయన ఒక మానవుడు, అల్లా యొక్క భక్తుడు, అల్లా ఆయన్ని ఈ కాలంలో ప్రవక్తగా ఎన్నుకున్నాడు. మరి ఈమాన్ అంటే ఏమిటంటే, ఈమాన్ అంటే <clears throat> ఇస్లాం అంటే ఈ యొక్క కల్మా తర్వాత ఎవరైతే ఈ యొక్క అల్లాపై విశ్వాసం తీసుకొచ్చారో వారు ఈ యొక్క Namaz అనే యొక్క వ్యవస్థను స్థాపించాలి. ప్రతిరోజు 5 నమాజులు. ఈ యొక్క నమాజ్తో పాటు తర్వాత మరి ఉపవాసాలు, రంజాన్ నెలలో ఉపవాసాలు మరియు నఫిల్ సున్నత్ ఉపవాసాలు కూడా ఉన్నాయి. దాని తర్వాత ఎవరికైతే స్తోమత ఉందో వారు జకాత్, ఎవరికైతే స్తోమత ఉందో వారు హజ్ చేయాలని ఇస్లాం తెలియజేస్తుంది. తర్వాత ఈమాన్ అనే విషయం ఏమిటంటే, ఈమాన్ అల్లా ఉన్నాడు, చూస్తున్నాడు, వింటున్నాడు, ఇస్తాడు, ఆయన అన్ని ఆయన ద్వారానే మనకి లభిస్తాయి, మనందరం కూడా తిరిగి ఆయన దగ్గరికే వెళ్ళాలి అనేటటువంటి ఈమాన్ ఏదైతే ఉందో, మరి అల్లా ఉన్నాడు అని ఈ యొక్క ఈమాన్ ఉన్నాడు, ఖచ్చితంగా ఉన్నాడు అని. దాని తర్వాత రెండవది ఈమాన్లో రెండవది, అల్లా దైవదూతలను సృష్టించాడు, అల్లా దైవ ప్రవక్తలను సృష్టించాడు, అల్లా దైవ గ్రంథాలను ఇచ్చాడు, మరియు అల్లా తలరాతని